తాజాగా విడుదలైన రాజు వెడ్స్ రాంబాయి సినిమాకు మంచి స్పందన వస్తోంది. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో దర్శకుడు Sailu Kampati చేసిన సవాల్ వ్యాఖ్యలపై తీవ్ర ట్రోలింగ్ జరిగింది. దీనిపై స్పందించిన డైరెక్టర్ కొత్త దర్శకులకు మాట్లాడటం రాదు అంటూ సారీ చెప్పాడు. ఈ పరిణామం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ రోజు థియేటర్లలోకి వచ్చిన సినిమాల్లో కాస్త ఎడ్జ్ తీసుకున్న సినిమా రాజు వెడ్స్ రాంబాయి. హీరో హీరోయిన్లు, దర్శకుడు అందరూ కొత్తవాళ్లే. అయినా సరే ఓ షాకింగ్ ప్రేమకథని ప్రెజెంట్ చేశారు. అందుకు తగ్గట్లే మూవీకి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. సరే, ఈ సంగతి కాసేపు పక్కనబెడితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కాస్త ఆవేశానికి లోనైన డైరెక్టర్ పెద్ద ఛాలెంజ్ చేశాడు. దానిపై ట్రోలింగ్ జరిగేసరికి ఇప్పుడు సారీ చెప్పేశాడు. సినిమాపై చాలా నమ్మకం పెట్టుకున్న రాజు వెడ్స్ రాంబాయి దర్శకుడు Sailu Kampati ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ రిలీజ్ తర్వాత నెగిటివ్ టాక్ వస్తే అమీర్పేట్లో చొక్కా తీసి తిరుగుతా అని అన్నాడు. కానీ ఈ వ్యాఖ్యలపై ట్రోలింగ్ కాస్త గట్టిగానే వచ్చింది. సినిమా బాగుంటే సరేగాని ఇంత పెద్ద స్టేట్మెంట్స్ అవసరమా అనే కామెంట్స్ వినిపించాయి. దీంతో ఇప్పుడు రియలైజ్ అయ్యాడు. ఈ రోజు మధ్యాహ్నం సక్సెస్ మీట్ జరగ్గా ఇందులో మాట్లాడిన డైరెక్టర్ సాయిలు, కొత్త డైరెక్టర్లకు మాట్లాడటం రాదు, దయచేసి క్షమించండి అన్నా, అమీర్పేట్లో సాయంత్రం వచ్చి బ్యాండ్ కొడతా అన్నా అని తన వ్యాఖ్యలని సవరించుకున్నాడు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతోంది. అఖిల్ రాజ్, తేజస్వీరావు ఈ మూవీలో హీరో హీరోయిన్లుగా నటించారు. ఖమ్మంలో జరిగిన ఓ యథార్థ సంఘటన ఆధారంగా దీన్ని తెరకెక్కించారు. మొత్తంగా వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచిన రాజు వెడ్స్ రాంబాయి దర్శకుడు Sailu Kampati తన తప్పును అంగీకరించి క్షమాపణ కోరారు. ఇది సినిమాపై నమ్మకంతో చేసిన వ్యాఖ్యలైనా ప్రస్తుతానికి చిత్రం మంచి టాక్తో ముందుకు సాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.